Hi hello viewers, welcome to Aakasham Andhra news. టీటీడీలో ఒక వింత విచిత్ర సంఘటన జరిగిందండి. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. తిరుమల క్యూ లైన్లో ఇదేం పని, తీవ్ర ఆగ్రహంలో భక్తులు. తిరుమల క్యూ లైన్లో ఏదో పిచ్చి పని చేశారంట, భక్తులు భయంకరంగా ఆగ్రహం చెందారంట. ఏంటో చూద్దాం. తిరుమలలో ఆకతాయిలు రెచ్చిపోయారు. ఏకంగా శ్రీవారి దర్శన క్యూ లైన్లో వికృత చేష్టలకు పాల్పడ్డారు. దీంతో దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులకు తీవ్ర అసౌకర్యం కలిగింది. కొందరు ఆకతాయిలు చేసిన పని మిగిలిన భక్తులకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఈ ఘటన కాస్త తిరుమల తిరుపతి దేవస్థాన అధికారుల దృష్టికి వెళ్లడంతో వారు తీవ్రంగా పరిగణించారు. ఇంతగా క్యూ లైన్లో ఏం జరిగింది, ఆకతాయిలు ఏం చేశారు? క్యూ లైన్లో ఆకతాయిలు కొంచెం పిచ్చి పనులు చేశారంట. అది ఏకంగా టీటీడీ అధికారుల వరకు వెళ్ళిందంట. అసలు ఏం జరిగింది, అంతలా ఏం జరిగిందో చూద్దాం వీడియోలో కూడా. విచారణకు ఆదేశించిన టీటీడీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న భక్తులు. తిరుమల క్యూ లైన్లో ఇదేం పని రా బాబు, తిరుమల లైన్లో వికృత చేష్టలంట. తిరుమల క్షేత్రం పవిత్రమైనది. తిరుమల కొండపై ఉన్న వెంకటేశ్వర దర్శనం కోసం దక్షిణ భారత రాష్ట్రాల నుంచి భక్తులే కాకుండా దేశం మొత్తం నుంచి వస్తారు. టీటీడీ అనేది వరల్డ్ వైడ్ బిగ్గెస్ట్ టెంపుల్. దక్షిణాదినే కాదు, ఉత్తరాది కాదు, యావత్ ప్రపంచ నలుమూలలో ఉన్న భక్తులు ఎవరైతే హిందువులు ఉన్నారో, వెంకటేశ్వర స్వామిని నమ్ముతారో వాళ్ళు వస్తారు. అంత పుణ్యమైన క్షేత్రం తిరుమల. నిత్యం శ్రీవారి దర్శనానికి గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అయితే కొందరు వ్యక్తులు తాజాగా చేసిన పని భక్తులకు తీవ్ర కోపాన్ని తెచ్చింది. క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్న సమయంలో కొందరు వ్యక్తులు ప్రాంక్ వీడియోలు చేయడం తీవ్ర దుమారానికి కారణమైంది. ప్రాంక్ వీడియోస్ చేశారంట. మీరు కొండ మీదకి ఎక్కుతే గతంలో చెప్పారు వీళ్ళందరూ, ఎవరైనా సరే పైకి వస్తా దైవ నామస్మరణ తప్ప, ఓం నమో వెంకటేశాయ ఈ ఒక్క మంత్రం తప్ప ఏది అక్కడ ఉచ్చరించకూడదని వీళ్ళు ఏకంగా ప్రాంక్లే చేశారంట. దీంతో అక్కడ ఉన్న భక్తులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. దేవస్థానం దగ్గరకు వచ్చి ఇలాంటి పిచ్చి పనులు ఏంటంటూ మండిపడ్డారు. ఆ ప్రాంక్ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా నేటిజన్లు తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్నారు. వీళ్ళు ప్రాంక్ చేయడమే కాకుండా ఆ వీడియోని పోస్ట్ చేశారంట. సో అక్కడ ఉన్న వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేశారంట. అరే బయటికి వెళ్ళినప్పుడు భక్తితో వెళ్ళండి, ఈ ప్రాంకులు చేయడం కావు చేయడం అంటే ఇంకో చోటకు పోండి, బోల్డ్ ఉన్నాయి బయట. తిరుమలనే దొరికిందా మీకు? ఇప్పుడు వచ్చింది కూటమి ప్రభుత్వం, తొక్క తీసేస్తాను. ఎవరైనా సరే ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండండి. స్వామివారి పేరిట పిచ్చి పిచ్చి పనులు చేయడం, అక్కడ కొన్ని కొన్ని చేయడం చాలా అంటే చాలా రెస్ట్రిక్టెడ్ ఏరియా అది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, మాట్లాడే ముందర, చూసే ముందర, పలికే ముందర. శ్రీవారి దర్శనంకి వెళ్ళే నారాయణగిరి ఉద్వానన షెడ్యూల్లో కొందరు వ్యక్తులు ప్రాంక్ వీడియోలు చేశారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన టీటీఎఫ్ వాసన్ అనే వ్యక్తి తన స్నేహితులతో కలిసి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఇది తమిళనాడు రాష్ట్రానికి చెందిన టీటీడీఎఫ్ వాసన్ అనే వ్యక్తి అంట. ఫ్రెండ్స్ తో కలిసి ప్రాంక్ వీడియో చేశాడంట. అయితే వారు నారాయణగిరి షెడ్ల వద్దకు వచ్చిన తర్వాత క్యూ లైన్ లో ప్రాంక్ వీడియోలు తీయాలని నిర్ణయించుకున్నారు. నారాయణగిరి షెడ్ల దగ్గరకు వచ్చిన తప్పకే వాళ్ళు ఒక ప్రాంక్ చేద్దాం అనుకుని డిసైడ్ అయ్యారంట. ఈ క్రమంలో క్యూ లైన్ వద్ద ఉన్న కంపార్ట్మెంట్ తాళాలు తీసేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు చేశారు. అయితే వాళ్ళని చూసిన టీటీడీ సిబ్బంది వారిని భావించి క్యూ లైన్ లో భక్తులు ఒక్కసారిగా లేచారంట. ఇదిగోండి, ఇదే ఆ వీడియో చూడండి.
ఇదిగోండి ఇదే వీడియో. ప్లే అవ్వట్లేదు, చూద్దాం ఇక్కడ. ఇదిగోండి ఇదే వీడియో.
நம்ம பண்ணா நம்ம தேச துரோகின்றுவாங்க. ரொம்ப லேட் ஆகுது. அஜி அஜி அண்ணன் எங்கடா?
ఇదిగో
திருப்பி காட்டுறோம்.
ఇదిగోండి వీడియో తీస్తున్నారు,
ஐயோ கடவுளே, டேய் வேணாம்டா டேய்.
తమిళంలో కొండ మీదకి వచ్చే వికృత చేష్టలు చూడండి. పైకి వచ్చి గోవింద నామస్మరణ చేయకుండా, పలకకుండా, ఉచ్చరించకుండా ఏం పనులు ఇవి? ఇవేనా మీ అమ్మ బాబులు మిమ్మల్ని కనిపించిన విధానం? సిగ్గు అనిపించట్లేదు? రీల్స్ ఎక్కడ చేయాలి, షార్ట్స్ ఎక్కడ చేయాలి, కొన్ని ఎక్కడ ప్రదర్శించాలి, కనీసం ఇంగిత జ్ఞానం లేదు. మనిషి పశువు కన్నా అధ్వానంగా, హీనంగా, దారుణంగా ఏందే ఈ వ్యవహారం? అయితే తాళాలు తీస్తున్నట్టు నటించిన వ్యక్తులు వెనక్కి తిరిగి వెకిలి నవ్వులు నవ్వారు. అనంతరం అక్కడి నుంచి పరిగెత్తారు. ఈ తతంగం మొత్తాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ వీడియో తీశారు. అప్పటికి కానీ అక్కడ ఉన్న వారికి అర్థం కాలేదు వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది కాదు. యాక్చువల్ గా వాళ్ళు ప్రాంక్ లా చేశారు, కొన్ని వీడియోస్ పోస్ట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే అక్కడ గేట్స్ తీసినట్టు నటించి పారిపోయారంట. చూసే భక్తులందరూ టీటీడీ అధికారులు అనుకున్నారంట, బట్ వాళ్ళు కాదంట. వాళ్ళు తీసింది ప్రాంక్ వీడియో అని. దీంతో కంపార్ట్మెంట్ లోకి వెళ్ళాలని ఎంతో ఆశగా లేచి నిలబడిన భక్తులకు అది ప్రాంక్ వీడియో అని తెలియ కోపం కట్టలు తెచ్చుకుంది. ఇక ఈ ప్రాంక్ వీడియోలను ఆకతే ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడంతో తీవ్ర విమర్శలు వెలువడ్డాయి. వీటి దరిద్రులు చేసిందే కాకుండా ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశారంట. ఇక ఈ ప్రాంక్ వీడియో ఘటన తీవ్ర విమర్శలకు దారి తీయడంతో తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులకు కూడా ఫిర్యాదులు వెలువట్టాయి. దీంతో స్పందించిన టీటీడీ అధికారులు తీవ్ర హెచ్చరికమైన జారీ చేశారు. ఘటనపై టీటీడీ ఇంజనీర్ విజిలెన్స్ విభాగం విచారణకు ఆదేశించిన భక్తులపై బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. తిరుమల వచ్చి ఏంట్రీ పిచ్చి పనులు నాకు అర్థం కాదు. పాపం ప్రాంక్ వీడియోలు చేస్తారా భక్తులేమో అక్కడ స్వామివారి దర్శనం కోసం వేచి చూద్దామని వాళ్ళేమో నిరీక్షిస్తుంటే వాళ్ళని ఆసరాగా చేసుకున్నాడు ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారంట. ఏంటి ఎటుపోతున్నా ఏంటి ఇది? ఇదా టీటీడీ అధికారులు ఇలాంటి వాటి మీద కూడా ఫోకస్ పెట్టండి. ఒకటి చెప్తున్నాను, అక్కడికి వచ్చి దైవ నామస్మరణ తప్ప అక్కడ ఏమీ చేయకూడదు. ఎవరైనా సరే, ఎంతటి వాడైనా సరే, ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇది కూటమి ప్రభుత్వం, తొక్క తీసే ప్రభుత్వం. తేడా అని వస్తే అక్కడ పైకి వచ్చామా ఓం నమో వెంకటేశ్వర చాటింగ్ తప్ప అక్కడ ఇంకోటి ఏం ఉండకూడదు. ప్రాంక్ వీడియోలు చేయడం, సెల్ఫీలు తీయడం is are prohibited. కొంచెం దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ టీటీడీ అధికారులు వెంటనే వీటి మీద ఫోకస్ చేయండి. ఆ బాధ్యులపై కఠినంగా చర్యలు తీసుకోండి. ఇంకోటి ఎప్పుడు ఇలాంటి జరగకుండా, రిపీట్ కాకుండా చూసుకోండి. ఒకటి చెప్తున్నాను, పుణ్యక్షేత్రాలకు వెళ్తే మంచిగా దైవపరంగా భక్తి భావంగా వెళ్ళాలి, కానీ ఇలాంటి మతంగా వెళ్ళకండి. అనవసరంగా పరువు పోతుంది. వీళ్ళు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళంట చూడండి. తమిళ వాళ్ళు అంటేనే ఎర్రోళ్ళని ఇప్పటికీ ఒక టాక్ ఉంది, వీళ్ళు ప్రూవ్ చేసి చూపించేశారు. కొంచెం ఫోకస్ పెట్టి ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోండి టీటీడీ, మీకే చెప్తున్నాను. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.